Hi friends, welcome back to our channel Madhu Vlogs అండి @123. ఇక్కడ నేను ఏం చేసిన అంటే బాయిల్ Egg curry చేసిన. ఫస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకొని ఆనియన్స్ టమాటా కట్ చేసుకొని అవి నూనె తాలింపు గింజలు అవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ టమాటా అవి మగ్గిన తర్వాత పసుపు అల్లం ఎల్లిగడ్డ నెక్స్ట్ కారం అవన్నీ వేసిన తర్వాత ఎగ్స్ బాయిల్ చేసినవి ఉంటాయి కదా, అవి అందులో వేసుకొని ఇంకా ఒక 5 minutes 10 minutes అట్లా ఉంచి ధనియాల పౌడరు ఇంకా చికెన్ మసాలా కూడా వేస్తే చికెన్ ఫ్లేవర్ వస్తుందండి కొంచెం, అదనమాట. నెక్స్ట్ ఇక్కడ ఎందుకు ఏ టైంలో చేస్తున్నా అంటే నేను ఆఫ్టర్నూన్ చేస్తున్నా. ఆఫ్టర్నూన్ అప్పుడు వచ్చి అన్నం వండుకొని కూర వండుకొని తినేసరికల్లా 2-3 అయిందండి. మస్తు ఆకలి అవుతుంది, టైంకి అన్నం లేదు కూర లేదు. మా అత్తమ్మనేమో కోటప్పకొండకి వెళ్ళింది, మా చిన్ను మా అత్తమ్మ. మార్నింగ్ ఇక 6కే షాప్కి వెళ్ళిన అనమాట నేను, 6-6:30కే. ఆ టైం వరకల్లా నేను ఇల్లుకి బండలు తుడిచిన. ఇల్లుకి బండలు తుడిస్తే నైటే అంట్లు తోమి పెట్టుకున్నా. నెక్స్ట్ మా అత్తమ్మ మా చిన్ను కలిసి పూజ చేసి వాళ్ళు కోటప్పకొండకి వెళ్ళారు. నెక్స్ట్ మమ్మల్ని కూడా కొంచెం ఇది కలబెట్టడానికి కర్రీ చేయడానికి ట్రై చేస్తా చూడండి. చిన్నపిల్లలు అయితే ఇట్లా చేసి భలే కనిపిస్తుంది అండి అసలు. వాళ్ళు చేస్తా అన్నప్పుడు చేయనియాలి, వాళ్ళకి వచ్చిందో రాందో. నెక్స్ట్ నేను వీడియోస్ చేస్తున్నా కదా, నేను ఇన్ని రోజులు వీడియోస్ పెట్టని కారణం ఏంటంటే నా మీద చాలామంది కుళ్ళుకుంటురంట ఫ్రెండ్స్. అందుకే నేను కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నా. వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గుతుంది. నాకు ఇంట్రెస్ట్ ఉంది నేను చేసుకోవాలని, వాళ్ళకి ఇష్టం ఉంటే చేసుకోవాలి, లేకపోతే లేదు. అంతేగాని చేసుకునే వాళ్ళ మీద కుళ్ళుకోవడం ఎందుకు ఫ్రెండ్స్. మన వాళ్ళ అయి ఉంటే మనల్ని సపోర్ట్ చేయాలి కానీ కుళ్ళుకోవడం కరెక్ట్ కాదు కదా. వాళ్ళకు కూడా ఉంటుంది కదా, వాళ్ళు ఏదో ఒకటి చేయొచ్చు కదా. వాళ్ళకి ఇష్టం ఉన్నది వాళ్ళు చేసుకొని, నాకు ఇష్టం ఉన్నది నేను ఇది చేసుకుంటున్నాను. నాకు ఎంత రిస్క్ తెలుసా అసలు ఈ వీడియోస్ చేయాలంటే నాకున్న వర్క్కి. అయినా సరే నేను చేసుకుంటున్నాను, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి. అంత కుళ్ళు శకలు అసలు ఈ రోజులలో అయితే ఏ పని చేసినా కుళ్ళుకోవడం ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ మేము Egg curry అన్నం అన్నీ అయినాయి కదా, అది చూపిస్తున్నా, తింటున్నాం అనేసి నేను అమ్ములు కలిసి ఆఫ్టర్నూన్ టైంలో. చాలా బాగుంది, వేడి వేడిగా Egg curry ప్లస్ వేడి వేడిగా రైస్. అప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి అన్నం తినేస్తున్నాం అనమాట. వంట చేసేసి ఇంకా మీరైతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకో ఇవి నేను ఆఫ్టర్నూన్ షాప్ దగ్గర నుండి వచ్చేటప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెప్సీస్ అయితే మా అమ్మ దగ్గర కానీ ఇట్లా కొట్లాడి కొట్లాడి డబ్బులు తీసుకొని మరి ఇట్లా కొనుక్కొని తినేది, సైకిల్ మీద బండి మీద పోతుంటే.
కానీ అప్పుడున్నంత టేస్ట్ అయితే లేదు. ఈ రోజులలో ఎవరైనా తిన్నారా లేరా అనేసి కామెంట్ చేయండి. అమ్ములకి కొరకనికి రావట్లేదు, అందుకనేసి చూపిద్దామని తీసిన. మళ్ళీ నేను ఎటు సైడ్ హోల్ పెట్టినా నాకు అదే అర్థం కాలే, అందుకే అక్కడ నవ్వుకుంటున్నాం అనమాట. కానీ చిన్ననాటి జ్ఞాపకాలు అవి వేరే ఉంటాయి. అప్పట్లోనైతే పుల్ల పుల్లగా తీయ తీయగా బాగుండేది, ఇప్పుడు అంత టేస్ట్ లేవు. Thanks for watching.